వస్తున్నా
Hey hello guys, welcome to Swamy office vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఫోన్ దొంగతనం. ఈ వీడియోలో ప్రస్తుతానికి నేను కాకుండా మా తమ్ముని పెడుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి వన్ కే లైక్లు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వస్తాయని మనస్ఫూర్తిగా దీవించండి. Let's go guys, video start.
పెద్ద మనిషి జర ఫోన్ ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఇక్కడ
బండి వస్తుంది జర. తిన్నావా పెద్ద మనిషి?
ఏమో ఇవాళ రేపు ఫోన్ నెంబర్ తీసుకొని ఏమో వాళ్ళ పిల్లలు కాదు.
హలో, ఏడున్నావురా? బస్ స్టాండ్ కన్నా. ఏమైనా ఫోన్లు దొరికినాయా? ఫోన్లు దొరికినాయా? ఏం ఫోన్ పెద్ద మనిషిది?
ఏం ఫోను.
ఏం ఫోను? ఏడున్నావు? ఆడనే ఉన్నావా? రావాలనా మరి? వస్తున్నావు?
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
అసలుడే గాని మహాను.
పోయి ఆడ వీడియోలు చేస్తారు, దా చూపిస్తారు. ఫోన్ చేస్తారు, ఫోన్ ఏమో
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో.
ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి. హలో, ఏడున్నావురా? నల్లవేలు కమ్మన్ కన్నా. ఫోన్లు దొరికినాయా?
ఏదో తేడాగా ఉందేంటి?
దొరికిందా? ఐఫోనా? ఏం ఫోన్ అనేది ఏది చెప్పనా?
రోడి ఎందుకు ఫోన్? రెడ్మీ. రెడ్మీ కాదు, ఎందుకు
రెడ్మీయా? ఏడున్నావు?
రెడ్మీ కాదు కానీ ఎందుకు దేనికి?
అడుగుతాను కన్నా. నల్లవేలు కమ్మన్ కన్నా వస్తున్నావు. అయ్యా అయ్యా, నా వీడియోలు తీస్తున్నా, వీడియోలు తీస్తున్నా నాకు ఆడ వీడియోలు.
ఫోన్ అట్లా తీసుకోదు.
ఓ వీడియోలు తీస్తున్నా, ఆడ ఆడ వీడియోలు తీస్తా చూసినావా?
ఆ, ఆ, ఆ.
బండి ముందర పెడితే వాడు ఐఫోన్లు వీడియోలు తీస్తున్నా. నా ఫోన్ ఇవ్వ జర, ఫోన్ చేసుకుంటే బ్యాలెన్స్ అయిపోయింది.
ఏంది?
ఫోన్ చేసుకుంటా అంటే నా పెద్ద మనిషి.
ఫోన్ చేసుకుంటా.
ఫోన్ చేసుకుంటా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఆ.
ఎట్లా మా వాడు ఈడ దింపి వేయండి నన్ను.
ఏం చేయమంటారు మరి?
ఫోన్ చేసుకుంటా అంటున్నా మా దోస్తానికి. హలో ఏడున్నావురా? ఏమన్నా ఫోన్ దొరికినాయా? నాకు ఫోన్ దొరికింది. ఏం phone uncle?
Idea Idea.
Idea. What thought. సరే వస్తున్నా, సరే వస్తున్నా. Prank video, prank video, prank video, prank video, prank video. Go నాకేమవుతుంది నీ ఫోన్ దా. అంటే యూట్యూబ్ ఛానల్ అయ్యి చెప్తా వీడియో చేస్తా. తాత జర ఫోన్ ఇవ్వ, ఫోన్ చేసుకుంటా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంటి వాళ్ళకి ఫోన్ చేసుకుంటా, ఫోన్ చేసుకుంటా ఒకసారి. లాగిన్
ఏం లేదు తమ్ముడు, ఎవరు చేయాలి?
మా అన్నకి
ఈ ఊరేనా? ఎవరు
కింద బస్ స్టాండ్ కాడ మా ఇల్లు. ఈ ఊరు
మరి ఈడ ఉంటే తెలియదా నీకు?
ఆయన నాకు పరిచయం లేదుగా,
మరి నేను కూడా పరిచయం కదా తమ్ముడు.
పరిచయం లేకుంటే ఇవ్వవా ఫోను?
ఎందుకు ఇయ్యరా? ఇచ్చిన కారా నీవు మాలే అంటావు కదా తమ్మి.
హలో ఏడున్నావురా? ఏమన్నా ఫోన్లు దొరికినాయా?
ఎందుకు వచ్చిరా?
ఏం ఫోన్ తాత ఇది
ఎందుకు
చెప్పురా, ఫోన్ కొనుతున్నా. హలో
నా ఫోను నేను ఫోన్ అయితే నీకేందిరా?
ఫోన్ కొనుక్కుంటానే చెప్పు.
కొనుక్కో. నా నా నాకు తెలియదు, నాకు ఏం ఏం ఫోను నాకు తెలియదు, నాకు తెలియదురా నాయన.
బ్రా బాగుంది ఫోను. ఏం ఫోన్ చెప్పరా అదే. ఏడున్నావు? నల్లవేలు కమ్మన్ కన్నా. వస్తున్నా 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 వస్తున్నా.
అన్న ఒక నిమిషం ఫోన్ ఇవ్వరా జరా.
హలో, ఈడ ఉన్నావురా? దొరికినాయి ఏమన్నా ఫోన్లు? ఎన్ని దొరికినాయి? ఏది నాకు ఒకటి కూడా దొరకలేవు. డబ్బా ఫోన్ దొరికింది అంతే. ఒకటే బటన్ ఫోన్ దొరికింది ఒక ఫోన్ రా.
ఏదో తేడాగా ఉందేంటి?
నీకు దొరికినాయా? టచ్ ఫోన్లా? ఏం ఫోన్లు దొరికినాయి? వన్ ప్లసా? ఏ ఇలాక ఐఫోన్ ఒక కాడు ఉండే కానీ ఆడు ఇక గుంజుకుండు, ఇక నన్ను నిలగొట్టిండు. ఎన్ని మూడు దొరికినాయా? ఇదా? ఇదేం ఫోన్ అన్నా? రెడ్మీ అంట. ఏ జర పాతైనా ఉంది. రెండే ఫోన్లు. ఏడున్నావు? కమ్మన్ కానీ ఉన్నావా? ఆనే ఉండు, రెడీగా వస్తున్నా, మళ్ళీ వస్తా కదా.
No, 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 no.
అన్న జర ఫోన్ ఇవ్వ, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. హలో, ఏడ ఉన్నావు? దొరికినాయి ఏమన్నా ఫోన్లు? ఎన్ని దొరికినాయి? ఏది డబ్బా ఫోన్ ఉన్నట్టుంది. వన్ ప్లస్ దొరికిందా? ఏడున్నావు? కమ్మన్ కానీ ఉన్నావా? ఆ వస్తున్నా, మళ్ళీ వస్తాను. ఆ వస్తున్నా, మళ్ళీ వస్తాను.
అన్న జర ఫోన్ ఇవ్వ అన్న, ఫోన్ బ్యాలెన్స్ అయిపోయింది, ఫోన్ ఇవ్వ కొద్దిగా బండి. హలో, ఏడున్నావురా? ఏడున్నావురా? నల్లవేలు కమ్మను కన్నా అన్న ఫోన్లో దొరికినాయా? సామ్సంగ్ దొరికినాది. ఏం ఫోన్ అన్నది? ఎందుకు అర్థం?
ఎందుకంటే
ఏదో ఇట్లాంటి ఫోన్లు కొనుక్కుంటా అంట, ఇట్లాంటి ఫోన్లు కొనుక్కుంటా. సామ్సంగ్ నోకియా ఇది.
నోకియా, సామ్సంగ్, నోకియా ఫోన్.
ఆహా, నల్లవేలు కమ్మన్ కానీ ఉన్నా, వస్తున్నా వస్తున్నా.
ప్రాంక్ వీడియోలు. హాయ్ చెప్పనా? హాయ్ చెప్పు. గో ఇటాను హాయ్
చెయ్యి ఉపే, యూట్యూబ్లో వస్తావు నువ్వు అట్లా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. భయపడవా?
మరి అట్లా చెప్పనని చెప్పాలి మనకు.
చెప్ చెప్తా హాయ్ చెప్పు.